డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర ఉత్సవాల్లో భాగంగా పురావస్తు శాఖ మరియు నల్లమిల్లి ట్రస్ట్ ఆధ్వర్యంలో పాఠశాల మరియు కళాశాల విద్యార్థులకు వక్తృత్వ పోటీలు, వ్యాసరచన పోటీలు, డ్రాయింగ్ కాంపిటీషన్ నిర్వహించారు. విజేతలకు బహుమతులు ఆగస్టు పదిహేనవ తారీఖున ఇవ్వడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమం కందుకూరి వీరేశలింగం గారి జన్మగృహం నందు నిర్వహిస్తామని నిర్వాహకులు తెలిపారు. పదిహేనవ తేదీన ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు జెండా ఆవిష్కరణ ముఖ్య అతిథి B J P state council member Somu Veerraju, B J P జిల్లా అధ్యక్షులు బొమ్ముల దత్తు, బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షురాలు రేలంగి శ్రీదేవి, పురావస్తు శాఖ సహాయ సంచాలకులు కె తిమ్మరాజు సభాధ్యక్షత వహిస్తారని మరియు ప్రముఖ వ్యాపారవేత్త కోడూరి శాంతారాం తదితరులు పాల్గొంటారని నల్లమిల్లి ట్రస్ట్ చైర్మన్ నల్లమిల్లి సుబ్బారావు అన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా మేజర్ మృణాళినికి సన్మానం చేశారు. ఈమె కార్గిల్ యుద్ధంలో ప్రత్యక్షంగా పోరాడారు.
మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. మేము బుక్స్లో చదువుకున్నాం కందుకూరి వీరేశలింగం పంతులు గారి గురించి. ఈరోజు రేపు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కాబట్టి ఇక్కడ ఉన్నాం కాబట్టి ఆ మహనీయుడిని, ఆయన నివసించినటువంటి గృహాన్ని చూడాలనే ఉద్దేశంతో నేను ఇక్కడ వచ్చాను ఈరోజు. సో మనం ఎప్పుడు కూడా అలాంటి వ్యక్తుల్ని మర్చిపోకూడదు. మనం ఇలా ఎలా వచ్చామంటే వాళ్ళ కృషి వల్ల ఇలా వచ్చాము. ఎన్నో సంస్కరణలు ఈరోజు మనకి ఇవి నార్మల్, కానీ ఒక వంద రెండు వందల సంవత్సరాల క్రితం ఆలోచించండి, అప్పుడు చాలా కట్టుబాట్లు అలాంటివన్నీ కూడా ఎదిరించి సమాజంలో చాలామంది వీళ్ళ మీద వీళ్ళని ఇలాంటి పనులు చేయకుండా చాలా హెరాస్ కూడా చేశారు వీళ్ళని. కానీ అవన్నీ తట్టుకొని మహిళా విద్య గురించి కానీ వితంతు పునర్వివాహాల గురించి కానీ వాళ్ళు చేసిన కృషి వల్లే మహిళలు ఈరోజు ఈ స్థానంలో ఉండగలిగారు. కాబట్టి మనం అటువంటి మహనీయుల్ని ఎల్లప్పుడూ కూడా స్మరించుకోవాలి. అది మీ ప్రాంతం వారు కాబట్టి మీరు వాళ్ళ గురించి తెలుసుకోవాలి, మీ తర్వాతి తరాలకు కూడా వాళ్ళ గురించి చెప్పాలి. మనం ప్రజెంట్ ఇలా ఉన్నామంటే వాళ్ళు చేసి పాస్ట్లో వాళ్ళు చేసినటువంటి కృషి మాత్రమే కారణం. సో ఎప్పుడు కూడా వాళ్ళు సదా స్మరణీయులు, వాళ్ళని ఎప్పుడు కూడా మనం స్మరించుకోవాలి. ఇలా ఆగస్టు పదిహేను సందర్భంగా మనం అటువంటి మహనీయుల్ని సంస్ సంస్మరించుకోవడం, వాళ్ళ గురించి చెప్పుకోవడం మన అదృష్టంగా భావిస్తూ మీ అందరూ కూడా అట్లీస్ట్ మనం వాళ్ళంత సాక్రిఫైస్ చేయలేము. మన డ్యూటీ మనం చేస్తే that is the service of our nation, our society. So as a students మీరు ఏం చేయాలో అది చేయండి. మీ స్టడీస్లో మీరు మంచి ఉన్నత స్థానానికి వెళ్తే that survive your family and your society also. So చెడు స్నేహాలకి, చెడు అలవాట్లకి వదిలేసేయండి. మంచి మార్గం వైపు, ఉన్నత విద్య వైపు మీరు ప్రయాణించాలని చెప్పేసి మీరు ఇటువంటి మహనీయుని హౌస్లో వాళ్ళ గృహంలో ఉన్నారు కాబట్టి వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని మనం కూడా మనం చేసే డ్యూటీ మనం కరెక్ట్గా చేయాలని చెప్పేసి కోరుతూ ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఈ ఒక మాన్యుమెంట్, ఇది ఒక మనందరం గుర్తించుకోవాల్సినటువంటి ప్రదేశం. ఈ ప్రదేశం యొక్క ఉన్నతికి కృషి చేస్తున్నారు కాబట్టి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ thank you very much.
కొన్ని విషయాలు చెప్పాలి. ఇక్కడ ఇక్కడ రాయిళ్ళలో ఈయన స్వగ్రహం ఉంది కానీ ఎవరికి తెలియట్లేదు. మాకు ఏడీ గారు చెప్తుంటే గత ఐదు ఆరేళ్ళ నుంచి ఈ కార్యక్రమం మా నల్లమిల్లి ట్రస్ట్ తరఫున తీసుకుని ఏదో ఒక రైటర్ సినిమా వాళ్ళని వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ సన్మానాలు చేసి వాళ్ళ డ్రాయింగ్ పోటీలని ఇలాంటివన్నీ పెట్టామండి. ఈ స్కూల్లో చదువుకున్నాం మేము, నేను చదువుకున్నా, ఈయన చదువుకున్నారు. ఇక్కడ ఇక్కడ మా నా మెయిన్ మోటివ్ ఏంటంటే ప్రతి ఒక్కరికి తెలియాలనే ఉద్దేశంతో వేరే వేరే ప్రాజెక్టులు కూడా ఉన్నాయండి. చాలా పెద్ద ప్రాజెక్టులు చేస్తాం. ఈసారి మీరు చీఫ్ గెస్ట్గా కూడా మీరు రావాలి. మీరు ఈసారి రేపు పెద్ద కార్యక్రమం ఉంది.
తప్పకుండా.
ఇక్కడ చెప్పాను మటుకు ఏం అనుకోవద్దు. ఈ ఛాంబర్ ఆఫ్ కామర్స్ సెక్రటరీ గారు
ఓకే అండి, thank you all the best.
రేపు స్వతంత్ర వేడుకల్లో భాగంగా మన కార్గిల్ యుద్ధంలో యుద్ధంలో పోరాడిన మన నగరవాసి అయిన శ్రీమతి మృణాలిని గారు గౌరవించుకుంటున్నాం మన నల్లమల్లి ట్రస్ట్ వారి తరఫున మరియు మన పురావస్తు శాఖ తరఫున. తర్వాత పుర ప్రముఖులు చే కొంతమందితో ఈ బహుమతి ప్రదానం కూడా గావించబడుతుంది. జెండాని ఆవిష్కరించుకుని తర్వాత మనం మరి ఇక్కడి నుంచి ఒక ఇరవై మీటర్ల జెండాతో ర్యాలీగా వెళ్ళడం కూడా జరుగుతుంది. ఇవి ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా జరగవలసిన కార్యక్రమాలు. దీన్ని పురస్కరించుకుని ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు సెక్రటరీ గారు కూడా మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
సెక్రటరీ.
వేదికను అలంకరించిన అసిస్టెంట్ డైరెక్టర్ గారికి, సుధాకర్ గారు, టెక్నికల్ ఆఫీసర్ గారికి, నల్లమిల్లి ట్రస్ట్ చైర్మన్ నల్లమిల్లి సుబ్బారావు గారికి, అలాగే వివిధ కాలేజీల నుంచి వచ్చిన స్టూడెంట్స్ పిల్లలకి, కాలేజీ పిల్లలకి అందరికీ కూడా మా శుభాభినందనలు.
టెక్నికల్ ఆఫీసర్.
రేపు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ డెబ్బై ఎనిమిదో సంవత్సరంలో అడుగు పెడుతున్న శుభ శుభ సందర్భంలో మనం అందరూ కలిపి కందుకూరి వీరేశలింగం గారిని ఒకసారి గుర్తు తెచ్చుకోవడానికి నల్లమిల్లి సుబ్బారావు గారు ఈ కార్యక్రమం మన పురావస్తు శాఖ వారితో మిత్రులై నల్లమిల్లి చారిటబుల్ ట్రస్టుతో ఈ కార్యక్రమాన్ని చాలా అంగరంగ వైభవంగా జరుపుతున్నారు. దీనికి మన కా నాలుగు ఐదు కాలేజీల నుంచి విద్యార్థులు ఈ వచ్చి వాళ్ళు ఉపన్యాస పోటీలు, డ్రాయింగ్ పోటీలులో పాల్గొని దీన్ని కందుకూరి వీరేశలింగం గారిని స్వతంత్ర దినోత్సవాన్ని గుర్తు చేసుకుంటూ ఈ పోటీల్లో మంచి భవిష్యత్తుని వాళ్ళకున్న స్కిల్ని మనకు చూపించాలని మేము ఈ కార్యక్రమం పెట్టాం. వాళ్ళు ఈ కార్యక్రమంలో ముందుకి పోటాపోటీన వెళ్తున్నారు. అలాగే ఈ కార్యక్రమంలో రేపు రేపు ఒక ఇరవై మీటర్ల ఒక జాతీయ జెండాతో ఊరేగింపుగా నాలుగు కూడళ్ళు కలుపుకుంటూ ఒక కిలోమీటర్ వరకు ప్రయాణం చేయాలని చెప్పి పురావస్తు శాఖ ఈడీ గారు నిర్ణయం తీసుకున్నారు. అలాగే ఈ కార్యక్రమాన్ని మనం దృష్టిలో పెట్టుకుని స్వతంత్ర దినోత్సవానికి స్వతంత్ర దినోత్సవానికి పోరాడిన మహనీయులు గాంధీ గారు, మనకి మన జిల్లాకు సంబంధించిన వ్యక్తి అల్లూరి సీతారామరాజు గారు, ఇలా ఎంతోమంది మహనీయులు పోరాటంతో మనం స్వతంత్రం బ్రిటిష్ వారి యొక్క చెర నుంచి విడి మనం అందరూ కూడా స్వతంత్రంగా ఆనందంగా బతుకుతున్నాం. దీనికి ముందు డెబ్భై ఎనిమిది సంవత్సరాల ముందు బానిసత్వంతో చాలా నలిగిపోయాం. ఆ నలిగిపోయిన దాని నుంచి కోటల్లోంచి తీసుకొచ్చిన వ్యక్తుల్లో ఈ గాంధీ గారు, ఈ మనకి మన మన జిల్లాకు సంబంధించిన అల్లూరి సీతారామరాజు గారు, వీళ్ళందరూ కృషితో మనం ఈ రోజున ఈ స్వతంత్రాన్ని అనుభవిస్తున్నాం. దీన్ని మనం పాడు చేసుకోకుండా ఐకమత్యంగా అందరూ కలిసి మెలిసి ఉండేలాగా మనం చేసుకుంటూ, అలాగే మన ఈ స్వగృహం కందుకూరి వీరేశలింగం గారి స్వగృహంలో మనం ఈ కార్యక్రమం చేసుకుంటున్నామంటే కందుకూరి ఆశయాలు బాల్య వివాహాలని ఆయన నిరోధించి బాల్య వివాహాలు చేయకూడదు, వితంతు వివాహాలు చేస్తుంటే వితంతు వివాహాలు చేయకూడదని చెప్పి అడ్డుపడుతుంటే అది తప్పు అని చెప్పి అందరికీ కూడా స్ఫూర్తిగా ఎదరికి వచ్చి ఈ బాల్య వివాహాల చట్ట పద్ధతిని, వితంతు వివాహాల పద్ధతిని మార్పు చేసి దాన్ని స్వస్తి పలికిన వ్యక్తి మన కందుకూరి వీరేశలింగం గారని మనం ఒకసారి గుర్తు చేసుకోవాలని గుర్తు చేసుకోవాలని మనం ఒక్కసారి ఆయన్ని స్మరించుకుంటున్నాం. అలాగే ఈ స్వతంత్ర దినోత్సవానికి ఒక్కరోజు ముందు బంగ్లాదేశ్లో మనకి మన హిందూస్కి జరుగుతున్న అన్యాయానికి ఒక్క నిమిషం పాటు మౌనం పాటించి వాళ్ళకి శాంతిని కలగాలని కోరుకుంటున్నాం.
అలాగే అలాగే యువతరం అలాగే యువతరం చాలా మనకి చీకటి రోజుల నుంచి, అంటే చీకటి రోజుల్లో ఏంటంటే ఆ రోజుల్లో ఒక ఎనభై సంవత్సరాల స్వతంత్రానికి ముందు చాలా గ్రామాల్లో దీపం మీద, అలిక్లాంతర్ల మీద వీధి దీపాలు కూడా ఉండేవి కావు. ఆ దీపాల మీద బతికిన రోజులు అవన్నీ కూడా మేము విన్న రోజులు, మా తరం వాళ్ళు విన్న రోజులు, చూసిన రోజులు కూడా ఉన్నాయి. మీరు వచ్చేటాడికి శుభ్రమైన కరెంటు, అన్ని రకాల కరెంటు పోతే ఇన్వర్టర్లు, ఇన్వర్టర్లు అయితే జనరేటర్లు, ఇలాంటి కాలంలోకి వచ్చారు. మీ మీద ఎంతో భవిష్యత్తు ఉంది దేశానికి. ఎక్కడో చంద్రమండలంలో రాడార్ పెడితే ఇక్కడ ఫోటోలు తీసేసే పరిస్థితిలో ఉన్నారు కనుక మీరందరూ కూడా ఇప్పుడు దాకా ఉన్న మా తరం దాకా ఉన్న భవిష్యత్తు వేరు, మీ తరంలో విద్యే భవిష్యత్తు. విద్య లేకపోతే శూన్యం అయిపోద్ది. అందు గురించి అందరూ కూడా మీకు మీకుగా, మీ తల్లిదండ్రులు చదివించడం కాదు, మీకు మీకుగా మీ తోటి విద్యార్థులతో కూడా చదవని వాళ్ళు ఉంటే వాళ్ళతో వాళ్ళని చదువుకోవాలరా అని చెప్పి మీరే మభ్యపెట్టి మర్యపెట్టి వాళ్ళని ఎంతో ఉన్నతమైన విద్యలు చదివించి మీరు ఉన్నతమైన స్థాయికి రావాలని ఈ అవకాశం ఇచ్చినప్పుడు నేను మీకు ఈ మనవి చేసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పురావస్తు శాఖ వారికి, నల్లమిల్లి చారిటబుల్ ట్రస్ట్ వారికి వందనాలు చేసుకుంటున్నాను.
నమస్కారం అండి, నా పేరు నల్లమిల్లి సుబ్బారావు, ట్రస్ట్ చైర్మన్. నేను నేను ఈ ఇంట్లో చదువుకున్నాను, ఇంటి ప్రవీణ్ అయితే చదువుకున్నాను. మా ఇల్లు ఇక్కడ పక్కనే, మా వాడి ఇల్లు ఇక్కడే, మేము ఇక్కడ చదువుకున్నాం.
నేను కూడా చదువు
నాకు ఏడీ గారు మోసా గారు పరిచయం అయిన కాడి నుంచి ప్రతి సంవత్సరం ఏదో చెయ్యాలని ఒక కార్యక్రమం, ఆయన జయంతి వర్ధంతులే చేస్తాం మేము.
చదువుకున్నాను ఎలిమెంటరీ స్కూలు పొద్దున్న ఏడు
నెక్స్ట్ ఏమో ప్రతి కార్యక్రమం ఏదో కార్యక్రమం వస్తే మాకు ఏడీ గారు మాకు సపోర్ట్ చేస్తాం. ఇక్కడ మోసా గారు కానీ, ఏడీ గారు కానీ, సుబ్రహ్మణ్యం గారు కానీ అందరూ సపోర్ట్ చేస్తాం, మాకు పిల్లల్ని తీసుకొస్తాం.
క్లాసెస్ చాలా బాగా. ఇప్పుడు లేదు.
ఇలా లాస్ట్ టైం మాత్రం మేము డ్రాయింగ్ పోటీలు, నాటిక పోటీలు కూడా పెట్టాం. అలాగే నా ట్రస్ట్ ద్వారా ఒక పాతిక వేల మందికి డెంటల్ క్యాంప్ ఫ్రీగా చేసాం. అలాగే లాక్డౌన్ టైంలో మూడు వందల శవాలు తీసుకెళ్తాం మేము. ఎన్ని కార్యక్రమాలు అన్నీ చేసాం. నా మెయిన్ మోటో ఏంటంటే ఇక్కడ ఊర్లో ఉన్నవాడు కూడా ఈ ఇల్లు తెలియట్లా. ఇక్కడ కూడా ఇప్పుడు వచ్చి అడిగారు, ఏదైనా వీరేశలింగం గారి ఇల్లు ఇదేనా అని అడిగారు ఒక స్టూడెంట్. ఇప్పుడు మీ సెలవుల్లో మీ అమ్మగారు మీ కుటుంబంతో వచ్చి సరదాగా ఒకసారి మీతో పాటు మీ స్నేహితులు కూడా తీసుకొస్తే మీ ఇల్లు ఇది అంటే ఈయన్ని చూసుకుని ఇన్స్పిరేషన్ చేసుకుని రేపు మనోళ్ళు కూడా మారుతారు, ఇంకా మన భవిష్యత్తు బాగుండాలని కోరుతూ మిమ్మల్ని అందరినీ ఇక్కడ తీసుకొచ్చి పెడతా. డ్రాయింగ్ పోటీలు కానీ మిగిలిన పోటీలు కానీ ఇంకా చేయాలని ఉంది, చేస్తున్నాం. మిమ్మల్ని తీసుకొస్తా కూడా కాను. అదే ఒక సెలవు రోజు మీరు ఏదో హాలిడే రోజు వచ్చి కుటుంబంతో వచ్చి సరదాగా ఇలా చేస్తూ ఉంటే పది మంది తెలిస్తే పది మంది అలా వంద మంది అందరికీ తెలుస్తుందని నా ఆలోచన. దీ ఈ విషయంలో నాకు పూర్తి సహాయ సహకారాలు అందించిన మా సురేష్ గారు ఉన్నారు. ఆయన ప్రతిదానికి మేము ఏదంటే ఆయన ముందుకు వెళ్తాం. ఏంటి ఆయన కూడా చా చాలామంది విద్యార్థులు చదివిస్తాం, ఇవన్నీ చేస్తూ ఉంటాడు ఆయన. ఈ అందరూ కూడగట్టుకుని మీలాంటి వాళ్ళు మాకు సపోర్ట్ ఉంటే ఈ నిల్ని ఇంకా వెలుగులో తీసుకురావాలని మా కోరిక, నా కోరిక అది. నా తప్పులంటే క్షమించండి. ఇప్పుడు స్టాండ్లో ఉంటుందమ్మా దానికి
ఇప్పుడు డైరెక్ట్గా వెళ్ళిపోతుంది సార్ కంటిన్యూ.
కొద్దిగా ఎదురా ఇంకా ఫ్రేమ్
ముందుగా వేదికను అలంకరించిన పెద్దలకు నా నమస్కారం, శుభోదయం. నా పేరు కె సత్యవేణి. నేను సంహిత డిగ్రీ కాలేజ్లో ఫస్ట్ ఇయర్ బీఎస్సీ కంప్యూటర్స్ చదువుతున్నాను. ఈరోజు నేను మన వీరేశలింగం గారి యొక్క గొప్పతనాన్ని తెలపడానికి మాత్రమే ఇక్కడికి వచ్చాను. అండ్ అలాగే అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు సార్.
ఆరు నిమిషాలు ఐదు నిమిషాలకి క్లోజ్ చేసి నువ్వు స్టార్ట్.
మన భారత తెలుగు పుటల్లో చిరస్థానం తెచ్చుకున్న శ్రీ కందుకూరి వీరేశలింగం గారి కోసం ఇప్పుడు నేను
డైరెక్ట్ అంటే కట్ చేస్తాను సార్ వీడియో.
వీడియో యూట్యూబ్లో అక్కడ లాంగ్
మాట్లాడబోతున్నాను.
నేను కట్ చేస్తాను.
మాట్లాడు, నువ్వు కాల్చారు తల్లి, నువ్వు ఆప.
నువ్వు పడతావు కదా.
మన భారతీయ తెలుగు పుటల్లో చిరస్థానం పొందిన శ్రీ కందుకూరి వీరేశలింగం గారి కోసం ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. మహిళలకు విద్య ఎంతో అవసరమని, వితంతువులకి పునర్వివాహం జరిపించాలని మన కోసం పోరాడి ఆయన మనకు ఎన్నో సేవలు అందించినందుకు ఆయనకి నేను ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
చెప్పాను.
చెప్పాను.
చెప్పు.
ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలానే మన శ్రీ కందుకూరి వీరేశలింగం గారు పద్దెనిమిది వందల నలభై ఎనిమిది ఏప్రిల్ పదహారున రాజమండ్రిలో జన్మించారు. ఆయన ఉన్నత విద్యానంతరం ఉద్య అధ్యాపకుడిగా వృత్తిలోకి చేరారు. ఆయన రాజమండ్రి, అలానే ధవళేశ్వరం, అలానే మద్రాసు వంటి ప్రాంతాల్లో కూడా ఆయన మనకి అధ్యాపకుడిగా చేశారు. అధ్యాపకుడిగా చేస్తున్నప్పుడే ఆయన మనకి ఆయన అధ్యాపకుడిగా చేస్తున్నప్పుడే ఆయన పంతులు దారాన్ని వీరేశలింగం పంతులుగా ప్రాచుర్యం పొందారు. అలానే పద్దెనిమిది వందల డెబ్బై ఆరులో ఆయన సమాజంలో జరుగుతున్న ఎన్నో అరాచకాలను, అన్యాయాలను చూసి ఆయన అధ్యాపకుడి వృత్తిని వదిలి జర్నలిస్టుగా మారి వివేకవర్ధిని అనే పత్రికను ప్రారంభించారు. ఆ రోజుల్లో ఎన్నో అరాచకాలు, దుర్మార్గాలు, బాల్య వివాహాలు, మూఢనమ్మకాలు అన్నిటిని పోగొట్టడానికి ఆయన వివేకవర్ధిని సమర్థవంతంగా నడిపించారు. అలాగే సత్యవర్ధిని, ఆంధ్ర భాష, ఇంకా సంజీవిని అనే మొదలైన పత్రికలను కూడా ఆయన నడిపారు. సంఘంలో జరుగుతున్న ఎన్నో దురాచార దురాచకాలను, అలాగే బాల్య వివాహాలను ఆయన ఎంతో కష్టపడి పోరాడి మనందరికీ ఇప్పుడు ఉన్న ఈ స్వాతంత్రాన్ని తీసుకువచ్చారు. అలానే అలా పోరాడిన సమయంలో ఆయనకు వ్యతిరేకంగా కూడా ఎంతోమంది ఉన్నారు. ఆయన ఎక్కడా భయపడకుండా మన కోసం, మన భావితరాలు ఉన్నాయి, ఇంకా భవిష్యత్తులో చాలామంది పిల్లలు ముందుకు రావాలి అని, ఆడపిల్లలు ముఖ్యంగా చదువుకోవాలని చెప్పేసి ఆయన మన కోసం చాలా కష్టపడి మనకి ఇప్పుడు ఇలా మాట్లాడడానికి మనకి ఒక అవకాశం దొరికిందంటే ఇదంతా ఆయన చేసిన గన ఆయన చేసిన ఇదే. అలానే తెలుగులో ఫస్ట్ తెలుగులో మొదటిసారిగా ఒక నాటకాన్ని తీసుకొచ్చి అనువదించి అలాగే వచన రూపంలో రాసి ఆయన
చాలు చాలు, ఏం రెండు మూడు అంతే చాలు.
తిక్కన్న అని బిరుదును కూడా పొందారు. గద్య తిక్కన్న అని బిరుదును కూడా ఆయన పొందారు. కుల, మత, వర్ణ, వర్గ భేదాలు లేకుండా మనకి ఆదర్శ సమాజాన్ని ఇవ్వడానికి ఆయన ఎంతో కష్టపడ్డారు. అలాంటి నవయుగ దాలికుడు మన తెలుగువారందరి గుండెల్లో ఎప్పటికీ చిరస్మరణీయుడు మన శ్రీ కందుకూరి వీరేశలింగం గారు. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ thank you sir.
ఇందులో.